Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నాలుగు పథకాల డబ్బులు అయితే రిలీజ్ అయితే చేసిందండి ఒక మే నెలలో. ముఖ్యంగా చూసుకుంటే కనుక Ysr cheyutha, అదేవిధంగా Ysr asara పథకం ద్వారా ఎక్కువ మంది లబ్ధిదారులు అయితే ఉన్నారండి. అదేవిధంగా జగనన్న విద్యా దీవెన పథకం ద్వారా విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఇక ఈబీసీ నేస్తం ద్వారా కూడా మనకి డబ్బులు అయితే రిలీజ్ అయితే చేశారండి. అయితే ఈ యొక్క పథకాల ద్వారా ముఖ్యంగా డబ్బులు అయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉన్నటువంటి లబ్ధిదారులకైతే ఖాతాలకైతే జమ అవడం అయితే జరుగుతుందండి. సో ఇందులో Ysr cheyutha, Ysr asara పథకాలకు సంబంధించి చూసుకుంటే, సో ఆసరా పథకం అనేది గతంలో లాంచ్ చేశారు. అదేవిధంగా చేయూత పథకం కూడా గతంలో అయితే లాంచ్ చేశారండి. సో రిలీజ్ చేసిగానే మనకి గతంలో కొంతమందికి అయితే అకౌంట్లో అయితే డబ్బులు అయితే పడినాయండి. సో రీసెంట్గా చూస్తే కనుక Ysr asara పథకం ద్వారా డ్వాక్రా మహిళకి రుణమాఫీ డబ్బులు అయితే ఖాతాలకైతే జమ వేయడం అయితే జరిగిందండి. చాలా వరకు కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధిదారులు అయితే లబ్ధి అయితే పొందారండి. ఇక Ysr cheyutha పథకానికి సంబంధించి చూసుకుంటే ఈ యొక్క పథకానికి సంబంధించి చాలామంది లబ్ధిదారులకైతే డబ్బులు అయితే పడవలసి అయితే ఉందండి. ఈ యొక్క పథకం ద్వారా ప్రజెంట్ అయితే సో ఇప్పటికే చాలా అక్కడక్కడ డబ్బులు పడుతున్నా కూడా ఇంకా చాలా మందికి అయితే పడవలసి అయితే ఉంది. సో ఈ ప ఈ పథకం ద్వారా ముఖ్యంగా మూడు వేల ఐదు వందల కోట్లు అయితే రిలీజ్ చేయాల్సి అయితే ఉందండి ప్రభుత్వం అయితే. సో ఆల్రెడీ పదిహేను వందల కోట్లు రిలీజ్ చేసింది. దాని తర్వాత నుంచి సో కొంత అమౌంట్ కొంత అమౌంట్ కింద అయితే మనకి ఇక్కడ రిలీజ్ చేయడం జరుగుతుందండి. ఈ రకంగా సో ఈ యొక్క Ysr cheyutha పథకానికి సంబంధించి ప్రతి జిల్లాలో కూడా ఏదో ఒక చోట ప్రతి ఊర్లో కూడా కొంతమంది లబ్ధిదారులకైతే ప్రతిరోజు పడడం అయితే జరుగుతుందండి. అయితే మనకి నిన్న శుక్రవారం అదేవిధంగా శనివారం డబ్బులు కూడా మనకి వేయడం అయితే జరిగిందండి. ఇవాళ ఆదివారం చూసుకుంటే మరికొంతమందికి అయితే పడే అవకాశం అయితే ఉంటుందండి. ఎందుకంటే మనకి ఆల్రెడీ డీబీటీ సిస్టమ్ ద్వారా డబ్బులు జమ చేస్తారు కాబట్టి సో ఏమైనా మనకి లేట్గా పేమెంట్లు ఏమైనా చేసినట్లయితే కనుక ఇవాళ కూడా కొంతమందికి అయితే డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. సో చాలామందికి కూడా మనకి ఈ యొక్క చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే రావాల్సి అయితే ఉంది. అయితే వీరందరికీ కూడా డబ్బులు జమ చేస్తామనేది ఇక్కడ అధికారులు అయితే చెప్తున్నారండి. అంటే మనకి ఈ నెల ఎండింగ్ దాకా కూడా డబ్బులు పడే అవకాశం అయితే ఉంది. సో ఎలిజిబిలిటీ అయ్యి ఎవరైతే ఉన్నారో మహిళలు వారందరికీ కూడా ఈ యొక్క Ysr cheyutha పథకం ద్వారా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే జమ చేయడం జరుగుతుంది అని వాళ్ళైతే చెప్తున్నారండి. సో కాబట్టి ఈ యొక్క పథకం ద్వారా ఎవరైతే స్టేటస్ చెక్ చేసుకున్న తర్వాత అన్సాటిస్ఫైడ్ అని వచ్చిన అప్లికేషన్ స్టేటస్లో అప్రూవ్ అవడం వస్తే కనుక సో వాళ్ళందరికీ కూడా డబ్బులు పడే అవకాశం అయితే ఉంటుందండి. సో అన్సాటిస్ఫైడ్ అని వచ్చి అదేవిధంగా అప్లికేషన్లో కూడా ఇన్ఎలిజిబుల్ అని వస్తే కనుక వాళ్ళకైతే డబ్బులు అయితే రావండి. సో ఎందుకంటే వారు గతంలో ఇన్స్టాల్మెంట్ తీసుకున్నా కూడా సో తర్వాత వీరు అప్లికేషన్ పెట్టుకున్న తర్వాత ఇన్ఎలిజిబుల్లో ఉన్నారా ఎలిజిబుల్లో ఉన్నారా అనేది వీరైతే చెక్ చేసుకోలేదండి. సో తర్వాత డబ్బులు రిలీజ్ చేయడం, ఈలోగా ఎలక్షన్స్ ఈ యొక్క ఎలక్షన్ కోడ్ రావడం, సో దానివల్ల ఈ యొక్క స్టేటస్లు కూడా చాలామంది చెక్ చేసుకోలేదు. చాలామంది నేమ్స్ అయితే ఇన్ఎలిజిబుల్లోకి అయితే వెళ్ళడం అయితే జరిగిందండి. సో ముఖ్యంగా పలు కారణాల వల్ల అయితే ఈ యొక్క ఇన్ఎలిజిబుల్లోకి వెళ్ళడం అయితే జరుగుతుంది. సో ఇందులో ఒక మూడు రీజన్స్ చూసుకుంటే ఎక్కువ కరెంట్ బిల్లు యూజ్ చేయడం, అదేవిధంగా మీ పేరు మీద ఫోర్ వీలర్ వెహికల్ రిజిస్ట్రేషన్ అవ్వడం, అదేవిధంగా మీ ఇంట్లో ట్యాక్స్ పేరు ఎవరైనా ఉండడం, కొంతమందికి ఎక్కువ భూమి కూడా కలిగి ఉండడం, ఇట్లాగా వీరందరినీ కూడా నేమ్స్ని అయితే ఇన్ఎలిజిబుల్లో పెట్టడం ఈ యొక్క రీజన్స్ వల్ల అయితే జరిగిందండి. చాలామందికి అయితే ఈ రకంగా కూడా చాలామంది ఈ యొక్క Ysr cheyutha పథకానికి అయితే ఇన్ఎలిజిబుల్ అయితే అయ్యారు. సో అలాంటి వాళ్ళందరికీ కూడా డబ్బులు అయితే ఈసారి అయితే పడవండి. ఎందుకంటే ప్రజెంట్ మనకి సచివాలయ ఎంప్లాయీస్ కూడా ఈ యొక్క చేయూత పథకాలకు సంబంధించి పథకాలకు సంబంధించి వర్క్ అయితే చేయట్లేదు కాబట్టి సో అప్లికేషన్ కూడా సైట్ కూడా ఓపెన్ అవ్వట్లేదు. ఈ యొక్క అప్లికేషన్ సంబంధించి కూడా రీజన్స్ కూడా చెప్పలేని పరిస్థితి అయితే ఇప్పుడైతే ప్రజెంట్ అయితే నెలకొందండి. సో ఈలోగా ఈ నెల ఆఖరికల్లా డబ్బులు పడితే కనుక వారందరూ కూడా లక్కీ అని చెప్పుకో, లేదా ఇంకా అన్లక్కీ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎందుకంటే ముఖ్యంగా చూసుకుంటే కనుక సో ఇప్పుడు అప్లికేషన్కి సంబంధించి ఏదైతే పాత ఓల్డ్ లిస్ట్ ఉందో సో ఇందులో ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళందరికీ కూడా డబ్బులు అయితే రిలీజ్ అయిపోతాయండి. సో ఇన్ఎలిజిబుల్లో ఉన్న వాళ్ళకైతే డబ్బులు అయితే పడడం అయితే చాలా వరకు కష్టమండి. సో తర్వాత గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత ఏ గవర్నమెంట్ వస్తుందో దానిపైన మళ్ళీ ఏమన్నా అప్డేట్ వస్తే కనుక వాళ్ళు ఏమైనా రిలీజ్ చేస్తే అప్పుడైతే మళ్ళీ పడే అవకాశం అయితే ఉంటుంది. సో దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే ఎప్పటికప్పుడు వీడియో చేసి తెలియజేస్తున్నాను కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.